ఓడలిపై అత్త ఆడబిడ్డ దాడి లక్ష నగదు బంగారం ఎత్తుకెళ్లారని బాధితురాలు ఆవేదన తెరపై అత్త ఆడబిడ్డ తమ లేని సమయంలో ఇంటికి వచ్చి తెరపై దాడి చేసి తమ వద్దున్న లక్ష నగదు బంగారం నగదును తీసుకువెళ్లారని మహిళ మీడియా ముందు వాపోయింది ఇందుకూరు పేటకు చెందిన అలపాక అనుషాకు బొచ్చిరేడుపాలెం పల్లెపాలెంకు చెందిన అలపాక శ్రీనివాసులతో వివాహమైంది అయితే కొంతకాలం ఉమ్మడి మీద వారి సంసారం సజావుగా సాగింది వీరికి ముగ్గురు పిల్లలైతే తమ ఆడబిడ్డకి వివాహమై ఇటీవల భర్త వదిలేశారని దీంతో వారి అత్త ఆడబిడ్డ వద్ద ఉంటూ తరచూ తమ ఇంటికి వచ్చి తమను ఇంట్లో నుంచి వెళ్లమన్నారు ఏంటని అడక్క దాడికి పాల్పడుతున్నారన్నారు అయితే తాము పలుమార్లు సర్దుకున్నామని వీరిపై పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు సైతం చేశామన్నారు కానీ వారి వైఖరి మారక శనివారం రోజు అత్త అలపాక కాంతమ్మ ఆడబిడ్డ పొలమల్లి అనిత ఇద్దరు తన భర్త లేని సమయంలో వచ్చి ఇష్టానుసారంగా తనను కొట్టి ఇంట్లో ఉన్న నగదు బంగారం తీసుకెళ్లారన్నారు అనంతరం స్థానిక బుచ్చి ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యానికి వెళితే కొట్టుకుని వస్తే మేం ట్రీట్మెంట్ చేయమని వైద్యులు తెలిపారని బాధితురాలు వాపోయారు అయితే తమ భర్త ఆటో నడుపుతూ తమను పోషిస్తున్నారని ఆయనకు ఆరోగ్యం బాగోలేక ఇదివరకే రెండు సర్జరీలు చేశామని కనీసం అతనిపై నా ఆడబిడ్డ కనికరం లేకుండా వారు ప్రవర్తిస్తున్నారని అన్న తమ అత్త ఆడబిడ్డల నుండి తనకు తన భర్తకు ప్రావహరి ఉందని వారి నుంచి రక్షణ కల్పించి తమకు రావాల్సిన ఇల్లు నగదు బంగారం ఇప్పించాలని వారు ఆవేదన వ్యక్తం చేస్తారు అతను ఉంటుంది

అక్క అని అంటే మా ఆయన తాగొచ్చి నేను కొట్టి ఆయన మా తాగొచ్చి ఆయన కొట్టి అని కేసు పెట్టింది ఆడ పోలీస్ అయితే మాట్లాడినా సార్ మేము కూడా నన్ను కూడా కొట్టింది కదా నా మేము కూడా కేసు కట్టిన తీసుకుంటే తీసుకోరా సార్ అక్కడ కేసు తీసుకోకుండా ఫస్ట్ కొట్టారు హాస్పిటల్ తీసుకెళ్ళాం గవర్నమెంట్ హాస్పిటల్కి మీరు కొట్టుకొని వస్తుంటే మీ కేసు రాసేదానికి ఉండేది మీకు మేము చేయమని కూడా చెప్పారు ఎవరు ఇంజక్షన్ చేయాల చేయాల ఏం తీగ ముందు కొట్టి తీల ముందు కొట్టి ఇలా అమ్మాయికి బయట ఇక్కడ నిలబడపోతే దబ్బతో కొట్టి మర్జవలం తలక నిలబడపోతే మా ఆయన మాత్రలు తెచ్చి చేసినాడు ఇక్కడ దాచేసి

మా ఆడబిడ్డ చేసే కోసుకుంది కాబట్టి పంపించారు ఈ అమ్మాయిని బాగా మీద కూర్చొని చంపాలని వచ్చా గొంతు మీద కూర్చొని పాలనలో ఉన్నాం సార్ అక్కడ ఉంటే ఎట్లా డబ్బు దిస్తే నేను ఉండిస్తాను చేస్తాను నీకు ఇల్లు కానీ బాగులు కానీ అన్నీ ఏదిస్తా కొడతా ఉన్నింది మా ఎత్తమ్మ ఏదిస్తుంటే మా అత్తలు మాడబిడ్డలు ఎందు మా దాన్ని ఇంట్లో ఉండిస్తాం అని చెప్పేసి బయటికి దోసేసి అది ఏం మా అమ్మ కోడిని చేసుకోవచ్చు ఏం చేసుకోవచ్చు ఎందుకు పాయింట్ చేసుకోవచ్చు అప్పుడు డబ్బు తానప్పుడు అప్పుడు ఎందుకు ఇస్తాడు అని చెప్పేసి గొడవలు పెట్టేసి తక్కువ తప్పేస్తుంది కానీ మా అత్త చదివే పెట్టుకొని నన్ను ఏది నేను మా ఆమె ఏది ఇచ్చినప్పుడు మామకాల బి మొక్కలు ఇచ్చేస్తున్నాను లాస్ట్కి అక్కడ ఇల్లు వాళ్ళు లేదని చెప్పేసి బంగారం అంతా పెరుగునేసి ఇంట్లో దాచేసుకొని నువ్వు ఉండేదానికి లేదని చెప్పంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోవచ్చు పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ తీర్మానం అయితే సరే అని చెప్పి నా పది రోజులు నా జోలికి రాకుండా ఉంది మళ్ళీ అట్టే నైట్ పట్టుకొని కొట్టేస్తే మా ఇంటి టైం చూసి పదంతా ఫోన్ చేసి పిలిపించినాను వాళ్ళు వాళ్ళ మధ్యలోనే నేను బుచ్చుకు వచ్చాను ఇంటికాడికి ఇక్కడికి వచ్చినా కూడా గొమ్ముగా పది రోజులు ఉంది వచ్చి గుచ్చుకి కానిస్టేబుల్ పోలీసు ఒక తరఫున వచ్చినాము ఇక్కడికి ఎక్కడికి వచ్చిన తర్వాత మా మామి వాళ్ళ ఇంటికి వచ్చినాము మా మామి వాళ్ళ ఇంటికి వచ్చినాము అది ఎక్కడికి వచ్చిన ఒక ఇరవై రోజులు మళ్ళీ గొమ్ముగా ఉన్నింది మళ్ళీ వచ్చి ఆడబడ్డ తీసుకొచ్చి నువ్వు ఆడుంటావు నేను నీ చోట్ల నువ్వు పెట్టుంటావు నీది కాదు మాది మా నా ఇల్లు అని చెప్పేసి అడ్డాలు తిరిగి ఆడ బయట ఇసులు కొట్టేసి మనుషులు ఏంటైనా తీసుకుని వచ్చేసి ఆడబెట్టినని అంటే కొంచెం నా ఇదాలుగా చేసి బయట దోసేస్తుంది ఆ టార్చర్ పడేసేలాగా నేను రోడ్డు మీదకి వచ్చేస్తున్నాను అక్కడ కొట్టేసింది నా బిడ్డ చూసి ఎత్తి కింద వేసేసింది మీద నుంచి అల్లో రామ్ అన్న కూడా అసలు ఏం ఆ మాట ఎత్తట్లా నాకు ముగ్గురు బిడ్డలు సార్ ఇద్దరు మగపిల్లోడు ఒక పాప మా ఆయనకి హెల్త్ బాగలేదు ఒకటి మూడు సార్లు ఆపరేషన్ చేస్తుంది ఆయన తెస్తే తినాలా లేకపోతే ఆయన తేపతి ఫస్ట్ ఉండేలా మూడో మూడు ఆపరేషన్ రెడీగా ఉన్నాడు అది కూడా మేము ఆయనకి అప్పు తెచ్చి మరి ఆయనకి ఆపరేషన్ చేయించున్నాము అప్పు కూడా ఏడు

నేను పెద్ద సర్దుకొని మమ్మల్ని అనుచుకొని మమ్మల్ని కొట్టి తిట్టి ఓ దగ్గర పెట్టి తాపరం చేసుకొని నేను చాలా సార్ కోరుకులు తెచ్చుకున్నాను సార్ వస్తువులు ఇరవై పదిహేను సోవర్లు అట్లా చేతిలో పట్టేసుకోండి ఇలా ఇప్పుడు ఇంట్లో తెచ్చి లోన్ డబ్బులు తెచ్చి మొన్నే పది రోజులు తెచ్చి ఇంట్లో లక్ష రూపాయలు పెట్టుకుని లక్ష రూపాయలు బైకులు కట్టేసి వచ్చినాం ఆ డబ్బులు ఎత్తుకుని వెళ్లి అమ్మ డబ్బులు ముప్పై వేలు ఎత్తుకొని వెళ్తుంది కొందరు కోలం చేసేసి